Hello అండి, నేనైతే ఈరోజు వీడియోలో అమెరికాలో sankranti mega mela అని జరిగింది మొన్న జనవరి 18న. అది మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే స్టార్టింగ్లోనే మనకి పిల్లలు ఆడుకునే గేమ్స్ ఎక్కువైతే ఏం లేవు, ఒక 2-3 ఒక 3-4 ఉన్నాయి అంతే గేమ్స్. ఇది మెయిన్గా పెట్టింది దేనికంటే ఇక్కడ షాపింగ్ కోసం మొత్తం, అంటే artificial jewelleries plus women's dresses అన్నీ. ఇది ఉమెన్స్కి సంబంధించి ఎక్కువ, జస్ట్ ఒక 3-4 గేమ్స్ మాత్రమే పిల్లలకి పెట్టారు స్టార్టింగ్లో. దీనికైతే మనకి ఎంట్రన్స్ అంతా ఫ్రీయే, ఎంట్రన్స్ అలాగే మనకి కార్ పార్కింగ్ అంతా ఫ్రీయే. ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఇది కంప్లీట్గా మన ఇండియన్స్కి ఇది. అక్కడ ఆడుకునేది అయ్యాక ఇక్కడ అనమాట, ఇక్కడ dresses, కుర్తీసు ఒక దగ్గరంతా కుర్తీస్, కుర్తా సెట్స్, నెక్స్ట్ ఒక దగ్గరంతా sarees, నెక్స్ట్ ఒక దగ్గరంతా ఆర్టిఫిషియల్ jeweleries అలా పెట్టున్నారు. నేనైతే కొన్ని చూశాను కానీ చాలా కాస్ట్లీ ఎక్కువ ఉన్నాయి. నేను చూసిన మామూలు కుర్తీస్ అయితే చాలా కాస్ట్ అనిపించింది. ఇంకా డిజైనర్ వేర్ అవైతే ఇంకా చెప్పనవసరం లేదు, ఇంకా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఈ sankranti mega mela అయితే మనకి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉంది. అలాగే ఇవన్నీ ఇయర్ రింగ్స్. ఇక్కడైతే పిల్లలు ఆడుకునేది పెట్టిన బబుల్స్ ఉంటాయి కదా అవి. ఇది ఒక్కటే పిల్లలు ఆడుకునేది కనిపించింది, మిగతా అంతా అయితే ఇంకా జెంట్స్కి పిల్లలకైతే ఏం లేదు. పిల్లలకి స్టార్టింగ్లో చూపించాను కదా ఆడుకునేవి. ఇవైతే కుర్తీసు. ఇక్కడైతే Sankranti mega sale price drop అని ఉంది కదా. కుర్తీస్ అయితే మామూలు అప్పుడైతే మనకి 35, 30 ఉండేటివి, ఇప్పుడైతే మనకి 25, 20కి ఇస్తున్నారంటే. కొన్ని కుర్తీస్, కొన్ని dresses పైన $10, కొన్ని $20, $5 తగ్గించారు. అయితే మనకి sarees $30 నుంచి స్టార్ట్ అయ్యి, అలాగే రెడీమేడ్ బ్లౌజెస్ అయితే $18 నుంచి స్టార్టింగ్ ప్రైస్. దాని తర్వాత ఇంకా హై ప్రైజెస్లో కూడా ఉంటాయి. ఇక్కడైతే నేను అన్నీ కవర్ చేయలేదు, అంటే dresses అవన్నీ కవర్ చేశాను. ప్రైజెస్ అయితే ప్రతిదానికి కవర్ చేయలేను కాబట్టి కొన్ని అయితే మీకు చూపిస్తాను. మీకు ఉంటుంది కదా ఇక్కడ ఎంత ఉంటాయో తెలుసుకోవాలని, మన dresses అవన్నీ, sarees అవన్నీ. అయితే మనకేమీ ఊరికూరికైతే ఉండదు, ఇయర్లీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలా ఉంటుంది. ఇంకా sankranti రోజు పెట్టకుండా ఈరోజు అప్పుడు ఎందుకు 18th ఎందుకు పెట్టారంటే, మనకి sankranti భోగి అప్పుడైతే ఎవరు రారు, ఇలా ఇంట్లోనే పండగలు చేసుకుంటారు కాబట్టి వీకెండ్ అయితే మాత్రమే వస్తారు, సాటర్డే సండే. అందుకని సాటర్డే పెట్టారు. ఇక్కడ చూడండి క్లియరెన్స్ సేల్ అని ఉంది, కొంచెం తగ్గించేస్తారు వాటిపైన. కమ్మలనే కాదు ఏవైనా కూడా మనకి, అంటే అన్నిటిపైన క్లియరెన్స్ సేల్ ఉండదు. కొన్ని ఇంకా వాళ్ళకి సేల్ అవ్వవు అని తెలిసినప్పుడు ఇలా తక్కువగా అమ్మేస్తుంటారు. ఇవన్నీ అయితే మనకి sarees, ఇక్కడ బ్లౌజెస్.
ఈ వీటిలో అయితే కొన్ని ప్రైజెస్ చూపిస్తాను నేను, కొన్ని చెక్ చేశాను. ఈ రెడ్ కలర్ డ్రెస్ అయితే మనకు $250 అంట. ఇంకా మీరు కన్వర్ట్ చేసుకోండి ఇండియన్ కరెన్సీలో, ఎందుకంటే ఇవి చాలా హెవీ డిజైన్స్, అన్నీ కాదు కొన్ని, అందుకే ఇవంత ప్రైజీగా ఉన్నాయి. ఇక్కడైతే చాక్లెట్స్ పెట్టారు పిల్లల కోసం, డార్క్ చాక్లెట్ అవన్నీ. ఇక్కడ అన్ని కుర్తా సెట్స్, వాటిలోనే వెరైటీస్. మనకి ఫ్లోరల్ dresses అవన్నీ ఉంటాయి కదా ఉమెన్స్వి. ఈ స్టాల్ మొత్తం అయితే ఉమెన్స్కి సంబంధించినవే, ఇంకా పిల్లలకి జెంట్స్కి ఎవరికి లేదు, మొత్తం ఉమెన్స్కి సంబంధించి. ఈ టిష్యూ జార్జెట్ శారీ అయితే మనకి $165 అంట, ఈ పిస్తా కలర్ది. ఇవన్నీ కొంచెం డిజైన్ వేర్ కాబట్టి కాస్ట్ ఎక్కువ. ఇంకా కొంతమంది అయితే అసలు ప్రైస్ పైన సపోజ్ 165 ఉందనుకోండి, అదొక $150, 155 అలా ఇస్తారు, ఒక $10-15 తగ్గించి. చాలామంది ఇండియా నుంచి ఇలా తెచ్చి ఇక్కడ మనకి సేల్ చేస్తుంటారు. ఇక్కడ చూడండి 20% డిస్కౌంట్ అంటే దానిపైన, అసలు రేటు పైన మనకి 20%, దీనిపైన అయితే 15% ఇస్తారు. అంటే ఆల్రెడీ ట్యాక్స్ వేసేస్తుంటారు ఎంత అని, అసలు రేటు పైన ఇంకా 15%, 20% అలా తగ్గిస్తారు. అన్నిటికీ కాదు కొన్నిటికి, కొన్ని అయితే ఆ రేట్లకే ఇస్తారు. ఇక్కడైతే పట్టు sarees, ఇక్కడ అన్నీ మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ సేల్ చేసే వాళ్ళంతా మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అలాగే సేల్ చేస్తారు. ఇదైతే మస్లిన్ ఆలియా కట్ అంటే ఇదైతే $55 ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సు. ఇంకా ఆ రోజు స్పెషల్ అయితే ఒక ఫ్రీ బిర్యానీ అండ్ పానీపూరి.